అందరికీ నమస్తే అండి. కారుమూరి వెంకటరెడ్డి ఫోటో చూపిస్తాను చూడండి, పెడుతున్నా కలితే అధికారంతో పాటు బుర్ర కూడా పోయినట్టుంది దానికి. ఏదో గుడ్లెక్కలు చెప్పుకుంటున్నారు, ఒకసారి వినిపిస్తాను చూడండి. చివరికి ఆర్టీసీ ఉద్యోగాలు కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడంట. ఎలాగరా అంటే ప్రభుత్వంలోకి విలీనం చేసేసుకున్నాడు కదా, అవి కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టే. అవి ఇవి కలిపేసి ఓ 2,30,000 మందో లేదంటే 2,50,000 మందో మేము ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించేసాం ఇచ్చేసామని చెప్తున్నాడు. వినిపిస్తాను చూడండి అదైతే కూడా. దా.
రెడ్డి గారు అంటున్నారు మెగా డిఎస్సి 16,000 అంటున్నారు. అరే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు 6,000 కలుపుకొని నువ్వు ఇచ్చిన 10,000, 10,000కి ఏది సంతకమే, నోటిఫికేషన్ కాదు. మేము ఇచ్చిన 6,000 ఒప్పందం ఉంది, దాంట్లో మళ్ళీ నువ్వు ఇప్పుడు పదనంగా 10,000 ఒకవేళ యాడ్ చేస్తే దానికి నువ్వు నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తావో తెలియదు. ఆ ఉద్యోగాలు భర్తీ నీ హయాంలో నోటిఫికేషన్ ఇట్లాంటివి చాలా ఇస్తున్నారు, ఒక్క ఉద్యోగం భర్తీ చేసిన దాఖలాలు లేవు.
మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇవ్వలేదు? జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల కాలం పాటు ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు సంతకాలు పెట్టలేదు? ఎందుకు నోటిఫికేషన్ ఇవ్వలేదు? దాని గురించి మాట్లాడరు. ఇప్పుడు చెప్తాడు చూడండి, సొల్లు పురాణం అంతా కూడా మొదలు పెడతాడు ఇంకా.
మళ్ళీ ఈ రోజు నేను ఉద్యోగాలు ఇస్తానంటే నీ హయాంలో 2014 to 19 మధ్య ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు 32,000, మేము వచ్చినాక ఇచ్చిన 2,36,000.
చే
32,000 ఏడా 2,36,000 సింగిల్ నోటిఫికేషన్ లో 1,30,000 శాశ్వత సచివాలయ ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చి ఏదైతే వాళ్ళ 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 ఉద్యోగాలు ఇమీడియట్ గా తీసుకుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
చెప్పు.
50,000 మంది ఆర్టీసీ వాళ్ళ ప్రభుత్వంలో కావచ్చు, 50 నుంచి 60,000 మంది,
రే ఎవరా 50,000 మంది ఆర్టీసీ ఉద్యోగులు మీరు ఇచ్చారా? ప్రభుత్వంలో తీసుకుని మీరు ఇచ్చినట్ట? ఆర్టీసీ ఏమన్నా నినకాక మొన్న పుట్టుకొచ్చిందా? ఆర్టీసీ అనేది నినకాక మొన్న పుట్టుకొచ్చిందా? అలానే ఉద్యోగం నినకాక మొన్న చేస్తున్నారా? ఇలాంటి మాటలు మాట్లాడితేనే తిట్టేది. నిజంగా మీరు 2,30,000 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చుంటే కనుక ఒక్కొక్కరి చేత ఒక్కొక్క సెల్ఫీ వీడియో రిలీజ్ చేయించారు ఈ ఎన్నికల టైంలో ఖచ్చితంగా. ఎందుకంటే నేను అన్నమాట, ఎవరైతే పథకాలు తీసుకున్నారో, ఎవరైతే లబ్ధి చెందారో మీ ప్రభుత్వం ద్వారాగా, వాళ్ళందరి కొంపలకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గురించి గొప్పగా మాట్లాడండి, జగన్మోహన్ రెడ్డి వీరుడు, ధీరుడు, సూర్యుడు, మళ్ళీ జగనన్నే రావాలి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డే కావాలి, మళ్ళీ మాకు ఇచ్చేయాలి అని మాట్లాడిపించారా లేదా? చేపించారా లేదా? కానీ నిజంగా ఇచ్చుంటే కనుక మీరు వదులుతారా వాళ్ళని కూడా? ఏదో ఒక 10 మంది చేత చెప్పించు, మీ ఇష్టం, మీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకైనా సరే, ఒకవేళ ఎవరో ఒకరికి వచ్చుంటే కనుక వాళ్ళ చేత ఇదిగో నాకు ప్రభుత్వ ఉద్యోగం జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చిందని చెప్పి ఒక 10 మంది చెప్పించు. సరే, అది చెప్పాలి, అయినా జరిగే పనులు కాదులే కానీ చెప్తున్నా ఉదాహరణ. ఏమిటో ఇలా మేటతాను కల్పిస్తాను, ఇంకా వినిపిస్తాను నేనండి.
50 నుంచి 60,000 మంది ఏదైతే హెల్త్ డిపార్ట్మెంట్ కి సంబంధించినవి కావచ్చు, ఏదైతే కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని రెగ్యులర్ చేసింది కావచ్చు, ఇవన్నీ చూసుకుంటే దాదాపుగా 2,36,000 ఉద్యోగాలను మేము 5 ఏళ్లలో భర్తీ చేస్తే నువ్వు ఇప్పుడు ఏదో 16,000 కంట సంతకం పెట్టావంట. నీ సంతకానికి అసలు విలువ ఉందా?
మీరు ఇచ్చిన వాలంటీర్ ఉద్యోగాలకి, లేదంటే ఆర్టీసీని విలీనం చేసుకొని 50,000 ఉద్యోగాలు కూడా ఈ కళ్ళు కలిపేసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టిన మెగా డిఎస్సికి ఏమన్నా సంబంధం ఉందా? సంబంధం ఉందా?
టీచర్ పోస్టుల భర్తీ కోసం పెట్టిన సంతకం, దానికి సంబంధించి నోటిఫికేషను. ఎలా విశ్లేషణ చేస్తారో ఎలా మాట్లాడతారో మీకే అర్థం కాదు. ఆ పక్కన ks ప్రసాద్ని తీసుకొచ్చేస్తారు, ఒక పక్క ఈశ్వరు, ఒక పక్క నువ్వు. ఇక మీ బుర్రలో ఉన్న డేటానంతా కూడా మా మీద రుద్దే ప్రయత్నం చేసేయాలి. ఈ 5 ఏళ్ల కాలంలో మేము అంత చేసాం ఇంత చేసాం, ఒక్క నోటిఫికేషన్ రిలీజ్ చేయాల, ఒక్క ఫైల్ మీద సంతకం పెట్టలా. పెట్టాడా? ఎంతసేపు పప్పు బేలా నేను పని చేస్తున్నాను పని చేస్తున్నాను, బట్టన్ నొక్కేస్తున్నాను బట్టన్ నొక్కేస్తున్నాను. ఇలా పెంచుతాను. ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే చివరికి ఇంకా ఆర్టీసీ ఉద్యోగాలు కూడా వీళ్ళే ఇచ్చారని చెప్పుకుంటున్నారు. అంటే ప్రభుత్వంలో విలీనం చేస్తానంట, వీళ్ళు ఇచ్చేసినట్టేనంట. పాలాభిషేకాలు చేయించుకున్నాం అంత, అంతకుమించి చేసింది ఏం లేదు మనం, అంతకుమించి చేసేది ఏమి లేదు అక్కడ. కాబట్టి ఇలాంటి పనికిమాలిన విశ్లేషణ మాని వచ్చి ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి చేయలేదు, చేతకాలేదు, 5 ఏళ్ల కాలం పాటు కాలం గడిపేశాడు, అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు రాగానే నిన్నే బాధ్యతలు తీసుకున్నాడు ఆయన. మొదటగా 5 ఫైళ్ళ మీద సంతకాలు పెట్టాడు. Mega DSC, Anna canteen, land titling act, ఇలా ఇంకొక రెండింటి మీద సంతకాలు పెట్టాడు ఆయన. అప్పుడే ఏడుపు మొదలు పెట్టేయాలా, అప్పుడే వీళ్ళు విశ్లేషణ మొదలు పెట్టేయాలి. అప్పుడే నిన్నగా అయింది, కంగారు పడమాక, ఇంకా టైం ఉందిగా, ఇంకా 5 ఏళ్ళు ఉంది. అప్పుడే తొందరపడిపోయి గొర్రెలు తీసుకుంటే ఎలాగమ్మా? నీకు ఏమాత్రం విషయ పరిజ్ఞానం ఉండదు, ఏదో వాగ్దాటి ఎంత మాట్లాడుతా అంటే మాట్లాడతాం. ఈయన మాట్లాడుతుంటే పక్కన 5 ఏళ్ల కాలం పాటు ఎందుకు చెప్పుకోలేదు, పవన్ కళ్యాణ్ గారు తిట్టేస్తున్నారు కదా అని చెప్పి అంటున్నాడు ks ప్రసాద్. వీళ్ళు 5 ఏళ్ల కాలం పాటు పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని తిట్టడానికే సరిపోయింది. వీళ్ళు ఎంత అభివృద్ధి చేశారు, వీళ్ళు అసలు ఎందుకు చెప్పుకోలేకపోవాలి, ఇప్పుడు చెప్తున్నాడని చెప్పేసి అని పక్కన ks ప్రసాద్ సురకలు అంటున్నారు అనమాట. మరి నువ్వు చేసిందేంటి ఈ 5 ఏళ్ల కాలం పాటు? నువ్వు చేసిందేంటి 5 ఏళ్ల కాలం పాటు? నువ్వు లేవులే, నువ్వు 2020 తర్వాత వచ్చావు అనుకుంటా. ఈ పొలిటికల్ అనాలిస్ట్గా 2020 తర్వాత వచ్చావు నువ్వు బయటికి. సరే పోనీ 4 ఏళ్ళు నువ్వేం చేసావు? 4 ఏళ్ళు కూడా నువ్వు పవన్ కళ్యాణ్ మీద విశ్లేషణ చేసావు, పవన్ కళ్యాణ్ విమర్శించావు, పవన్ కళ్యాణ్ తిట్టావు, పొల్లు కొరికేసావు, పనికి మాల సొల్లు స్టోరీలని చెప్పుకొచ్చావు, బుర్రకథలు చెప్పుకొచ్చావు. అక్కడ ఎవరికూ ఉపయోగం లేదు ఆ బుర్రకథల వల్ల. పైకి కూర్చొని చేసింది చెప్పుకోలేకపోయారు పాపం, బొక్కేం కదా. చేసింది ఏమైనా ఉంటే చెప్పుకుంటారు, లేదా నేను చెప్పుకుంటారు. దాన్ని మళ్ళీ సురకలు చేయడం, పక్కన నుంచి మళ్ళీ మాట్లాడించడం. ఇంకొక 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 స్టార్టింగ్లో వినిపిస్తానండి. వీళ్ళ మేధావుత అనమాట వీళ్ళది.
అమాయకంగా ఉన్నారు, నాకు అర్థం కాలా. మీరందరూ డిస్కషన్ మెగా డిఎస్సి అంట 16,000.
అక్కడే పెట్టారు. కానీ ఈ మెగా డిఎస్సి పైన మొదటి సంతకం అనేది ఇచ్చినటువంటి పోస్టులు చూస్తే న్యాయం జరిగిందా, అన్యాయం జరిగిందా?
ఈశ్వర్ గారు, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న అందరికీ అట్లానే సాక్షి టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారాలు.
నమస్కారం.
ఏంటి ఈశ్వర్ గారు మీరు అంత అమాయకంగా ఉన్నారు, నాకు అర్థం కాలా.
బాబా
మీరందరూ డిస్కషన్ మెగా డిఎస్సి అంట, 16,000 పోస్టులకు నోటిఫికేషన్ అంట, దీని మీద డిస్కషన్ చేస్తుంటే నాకు ఏంటా మీ ఇంత సీనియర్ రాజకీయ సీనియర్ జర్నలిజం, ఆయన రాజకీయ ఆయన అనలిస్ట్ గా ఏమైపోయిందని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ 2014-19
జర్నలిస్ట్ అని ఎవడన్నాడా? జర్నలిస్ట్ అని ఎవడన్నాడు? జర్నలిస్ట్ అని ఎవడన్నాడు బాయ్? ఈశ్వర్ని ఎవడైనా జర్నలిస్ట్ అంటాడా? ఎవడైనా కానీ అంటాడా జర్నలిస్ట్ అని చెప్పిన ఎవడైనా అంటాడా? ఎవడు అండవు, బ్రోకర్ అంటారు. అది బ్రోకర్ కాబట్టి దాన్ని బ్రోకర్ అనే అంటారు, జర్నలిస్ట్ అంటారు. మళ్ళీ ఏంటి ఈశ్వర్ గారు ఎంత అమాయకంగా అడుగుతున్నారు మరి? ఆడ అమాయకుడు అనుకుంటే నువ్వు అమాయకుడు, ఆడ అమాయకుడు ఏం కాదు. ఆడికి ఆస్కారం లేదు కానీ ఆడి వల్ల కాదు కానీ అయితే కనుక సాక్షిని సగం మింగేస్తాడు. అది పైకి అలా కనబడుతున్నాను అనుకున్నావు, పెద్ద కన్నింగ్ రా బాబు, నీకు తెలియట్లా. సాక్షిని సగానికి మింగేస్తాడు అది. నీకు అంత అమాయకంగా కనబడుతున్నాడు నీ కంటికి. అది మీరు చేసే పకోడీ వ్యాపారాలకు మళ్ళీ పెద్ద పెద్ద మాటలు, మీరు చేసేదే బొక్కలో విశ్లేషణ. ముందు వెనకదే వెనకది ముందుకి. వాలంటీర్ ఉద్యోగాలు మేమే ఇచ్చాము, ఆర్టీసీ ఉద్యోగాలు మేమే ఇచ్చాము, అన్నీ మేమే ఇచ్చేసామని చెప్పుకొని ఈ పనికి మళ్ళీ విశ్లేషణ. దానికి మళ్ళీ ఆయనకి ks ప్రసాద్ ఉద్దేశించి ఆయన విశ్లేషకుడు ఎలా అయ్యాడు, నువ్వు జర్నలిస్ట్ ఎలాగయ్యావు? మేమిద్దరిని జర్నలిస్ట్గా చూడము, విశ్లేషకుడిగా అంతకన్నా చూడము. ks ప్రసాద్ ఏం తక్కువేం కాదు, అర్థమైందా? బోడిగుండుతో చంపేస్తాను నిన్ను, అలాంటి వ్యక్తి. కాబట్టి పనికి మాలిన విశ్లేషణలో ఏడుపులు నిన్నే కదా బాధ్యతలు చేపట్టింది, తొందరపడమాకండి. ఇంకా చాలా కాలం మాట్లాడుకోవాలి మనం, ఇంకా చాలా సందర్భాల్లో చాలా విషయాలు విశ్లేషణ చేసుకోవాలి చేద్దరు. కానీ గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అన్నీ కూడా బయటకు వస్తాయి ఇప్పుడు ఒక్కొక్కటి, దానికి సమాధానం చెప్తారు. కానీ కంగారు పడమాకండి.